జోహార్ కామ్రేడ్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్. సాధిస్తాం భగత్ సింగ్ మీ ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ మీ ఆశయాలను. వర్ధిల్లాలి భారత విద్యార్థి ఫెడరేషన్, భారత ప్రజాతంత్ర యువజన సంఘం, వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాలు. ఓకే, ఈ జెండా ఊపి వెంటనే ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి గారు, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గారు జెండాలు ఊపి ఈ ప్రదర్శనని ప్రారంభిస్తున్నారు. అందరూ అట్లా సహకరించండి.
114వ జయంతి సందర్భంగా మహిళా యువత మొత్తం కూడా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో
Independence democracy! Red salute to Comrade Sardar Bhagat Singh! Red salute to Comrade Sardar Bhagat Singh!
Independent democracy! Independent democracy! Johar Saheb Bhagat Singh! Johar Saheb Bhagat Singh! Johar comrade Saheb Bhagat Singh! సాధిస్తాం భగత్ సింగ్ నీ ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ నీ ఆశయాలను.
చేయాలని చెప్పేసి మధుర ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కమిటీలు భావించాయి. భగత్ సింగ్ అంటే ఈ దేశంలో విద్యార్థులకి యువజనులకు ఒక ఐకాన్. భగత్ సింగ్ అంటే 23 సంవత్సరాలకే మూతి మీద మీసాలు రాని వయసులోనే ఈ దేశం కోసం తన ప్రాణాన్ని సైతం గట్టిపోతలాగా అర్పించి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావాలి, ఈ దేశంలో బ్రిటిష్ తెల్లదొరల చేరులో నా దేశం మగ్గుతుంది, అందుకే నేను విడిపించాలని చెప్పేసి చాలా ధైర్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఆనాడు తెల్లదొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసి ప్రాణాలు అర్పించినటువంటి స్వాతంత్ర సమర యోధుడు. ఈ దేశంలో భగత్ సింగ్ కి భారతరత్న ఇవ్వాలని ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఎప్పటి నుంచో పోరాటం చేస్తా ఉన్నాయి. అలాంటి స్వాతంత్ర సమరయోధుడు ఈ దేశాన్ని ఇంకా 114 సంవత్సరాలు అవుతున్న అతను గుర్తు పెట్టుకొని, త్యాగాన్ని గుర్తు పెట్టుకొని పోరాటం చేస్తున్న విద్యార్థి యువజనులు అంటే ఒక గొప్ప మహోన్నతుడి విగ్రహాన్ని మదర్లో ప్రతిష్ఠిస్తాం, మదర్లో ఏర్పాటు చేస్తామని చెప్పేసి అడిగితే ఇక్కడున్న నాయకులు, ఇక్కడున్నటువంటి పోలీస్ అధికారులు, ఇక్కడున్నటువంటి టీఆర్ఎస్ కార్యకర్తలు భగత్ సింగ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి వీళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు. నేను చెప్తున్నా ఒకటే, ఈ రోజు భగత్ సింగ్ త్యాగం చేయకపోతే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చేది కాదు. ఈ దేశానికి స్వాతంత్రం రాకపోతే మీ రాజ్యాంగం ఉండేది కాదు. మీ రాజ్యాంగం లేకపోతే మీకు మీ పదవులు ఉండేది కాదు. అంత గొప్ప మహోన్నతుడు ఈ దేశంలో ఎవరికో దొంగలకి లంగాలకి వ్యతిరేకుడు విగ్రహాలు పెడతా ఉంటే ఈ దేశంలో ఉన్నటువంటి దేశం కోసం, విద్యార్థుల కోసం, యువజనుల కోసం, దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి భగత్ సింగ్ విగ్రహం పెడతారంటే భగత్ సింగ్ విగ్రహం పెట్టడానికి ఇక్కడ అవకాశం లేదని అడ్డుకోవడానికి భగత్ సింగ్ అన్న టెర్రరిస్టా, భగత్ సింగ్ అన్న ఉగ్రవాద? ఓరి భగత్ సింగ్, భగత్ సింగ్ జీవితాన్ని చదవండి మీరు, భగత్ సింగ్ గురించి తెలుసుకోండి మీరు. ఈ రోజు దేశంలో స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నామంటే అలాంటి త్యాగవీరులందరూ తమ ప్రాణాలు అర్పిస్తే వచ్చినటువంటి ఈ స్వతంత్ర భారతదేశం. కానీ ఈ భగత్ సింగ్ సంబంధించినటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో ఇక్కడున్న కమిటీలు పర్మిషన్ తీసుకోవాలని అఖిల పక్షాన్ని కూడగట్టుకొని పోతే మేము ఇవ్వమని చెప్పేసి అడ్డుకునే ప్రయత్నం చాలా దుర్మార్గమైంది. దీన్ని మేము ఖండిస్తూ ఖచ్చితంగా మేము చెప్తున్నాం, భగత్ సింగ్ ఏదైతే కలలు కన్నాడో పిరికివాడిలాగా బతకొద్దు, ధైర్యవంతులాగా బతకాలి. ఈ ప్రపంచంలోని ఈ దేశంలో ఏదైనా సాధించాలంటే పోరాటమే మార్గం అని చెప్పేసి చెప్పినటువంటి భగత్ సింగ్ ఏదైతే చెప్పాడో ఆ భగత్ సింగ్ ఆశయాలని విద్యార్థులంగా యువకులంగా ఈ దేశంలో ముందుకు తీసుకుపోయే పనిని ప్రారంభిస్తాం. ఆ భగత్ సింగ్ స్ఫూర్తితోనే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి రంగ సమస్యల మీద పోరాటం చేస్తా ఉన్నాం. ఏం మీరు చెప్తున్నారు, ఎన్నికల ముందు 50,000 ఉద్యోగాలు ఇస్తామని రాష్ట్రంలో చెప్పారు. ఎక్కడిచ్చారు 50,000 ఉద్యోగాలు? నిన్న రాష్ట్ర మంత్రి కేటీఆర్ మాట్లాడుతూ మేము ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు ఇవ్వలేము, మేము కనీసం 2% ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పేసి నిన్న కేటీఆర్ అసెంబ్లీలో ప్రకటిస్తారు. ఈ తెలంగాణ వచ్చింది నీళ్ల కోసం, ఈ తెలంగాణ వచ్చింది నిధుల కోసం, ఈ తెలంగాణ వచ్చింది ఉద్యోగాల కోసం. 1200 మంది విద్యార్థులు అమరవీరులు చనిపోతే వచ్చిన తెలంగాణ మీ రోజు ఉద్యోగాలు ఏమంటే ఎవరు జాబ్ క్యాలెండర్ ప్రకటించరు, విద్యార్థులకి స్కాలర్షిప్ ఇవ్వరు. అందుకే ఖచ్చితంగా రాబోతున్నటువంటి కాలంలో భగత్ సింగ్ స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి హక్కుల కోసం, ఉద్యోగాల కోసం పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు అవకాశం కల్పించిన అందరికీ నమస్కారం. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేశ స్వాతంత్రం కోసం అతి చిన్న వయసులోనే ప్రాణాలు అర్పించినటువంటి విప్లవ వీర కిషోరం భగత్ సింగ్ యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్న తరుణంలో అనేకమైనటువంటి ఆటంకాలు కలిగించిన ఇక్కడ మేము విగ్రహాన్ని ఏర్పాటు చేసి తీరుతాం. భగత్ సింగ్ యొక్క ఆలోచనలు విద్యార్థులకు తీసుకెళ్తామని శపథం చేసినటువంటి ఎస్ఎఫ్ఐ కమిటీలకు రాష్ట్రంలో తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ దేశ స్వాతంత్రం కోసం భగత్ సింగ్ ఏదైతే పోరాటం నిర్వహించిందో ఆ స్వాతంత్ర ఉద్యమ పోరాట స్ఫూర్తితోని, భగత్ సింగ్ యొక్క పోరాట స్ఫూర్తితోనే ఎస్ఎఫ్ఐ ఈ రోజు అందరికీ విద్యా ఉపాధి కల్పించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహిస్తా ఉన్నాం. భగత్ సింగ్ యొక్క తెగువతోని, భగత్ సింగ్ యొక్క పోరాట ఉద్యమ స్ఫూర్తితోని ఈరోజు అనేకమైనటువంటి పోరాటాలు నిర్వహిస్తా ఉన్నాం. కేంద్రంలోని నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఈ ఏదైతే బీజేపీ యొక్క బ్రిటిష్ సామ్రాజ్య వారసత్వాన్ని బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ సర్కార్ కొనసాగిస్తా ఉన్నది. ఈ నరేంద్ర మోడీ సర్కార్కు వ్యతిరేకంగా, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు భగత్ సింగ్ యొక్క స్ఫూర్తితోనే యువత విద్యార్థి మన హక్కుల కోసం పోరాడాలని చెప్పేసి పోరాటాల్లో మీరందరూ కూడా భగత్ సింగ్ యొక్క స్ఫూర్తిని తీసుకొని భాగస్వామ్యం కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మధుర కమిటీలో కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంక్విలాబ్ జిందాబాద్, భగత్ సింగ్ జిందాబాద్, ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ జిందాబాద్.
ఈ భారతదేశంలో యూత్ ఐకాన్ గా ఎవరున్నారు ఇప్పటి వరకు అని చెప్పేసి ఒక సర్వే చేస్తే, ఆ సర్వేలో ఈ భారతదేశంలో ఇప్పటికి 114 సంవత్సరాలు అవుతున్నా, స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నా, ఇప్పటికీ ఈ భారతదేశంలో యూత్ ఐకాన్ గా ఎవరున్నారా అని చెప్పేసి అంటే ఇప్పటికి కూడా ఈ యువత గుండెల్లో షాహిద్ భగత్ సింగ్ ఇప్పటికీ యూత్ ఐకాన్ గా ఉన్నారని చెప్పేసి ఆ సర్వే చేసింది. అంటే చనిపోయి 114 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటికీ భారతదేశంలో ఏ సినిమా హీరో కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ ఇతర మేధావులు కానీ క్రేజ్ వల్ల ఒక్క షాహిద్ భగత్ సింగ్ ఉంది అని చెప్పేసి అంటే ఆయన చేసిన పోరాటం ఎట్లా ఉందో మనందరం గుర్తుంచుకోవాలి మిత్రులారా. అందుకనే షాహిద్ భగత్ సింగ్ ఒక మాట చెప్తాడు, మేము మరణిస్తా ఉన్నాము ఈ దేశం కోసం, 23 సంవత్సరాల వయసులో ఉరికంబాన్ని ఎక్కుతా ఉన్నాము, మేము మా ప్రాణాన్ని ప్రేమిస్తాం, మేము మా ప్రాణాన్ని ప్రేమిస్తాం, మేము దేశాన్ని ప్రేమిస్తాం, అట్లాగే ఉరికంబాన్ని ఎగతాళి చేస్తాం, నిప్పు రవ్వల మీద నిలుస్తాం, ఉరికంబాన్ని ఎగతాళి చేస్తాం, నిప్పు రవ్వల మీద నిలుస్తాం అని చెప్పేసి భగత్ సింగ్ అంటాడు. చనిపోయిన బతుకున్న భగత్ సింగ్ కంటే కూడా చనిపోయిన భగత్ సింగ్ ఈ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి కొత్త శత్రువుగా ఉండాలని చెప్పేసి, చంపండి మమ్మల్ని అని చెప్పేసి 23 సంవత్సరాల వయసులో, నూనె మీసాల వయసులో భగత్ సింగ్ ఉరికంబాన్ని ముద్దాడతాడు. ఇవాళ మన 23 సంవత్సరాల వయసులో పిల్లల్ని మీకేం కావాలని అని చెప్పేసి అడిగితే నాకు మంచి భార్య కావాలని అని చెప్పేసి అంటాడు. కానీ భగత్ సింగ్ రాజగురు సుఖదేవాల ఆరంభాల కోరుకోలేదు. మాకు పెళ్ళొద్దు, ఏమి వద్దు, ఈ భారతదేశానికి 200 సంవత్సరాలుగా పట్టి పీడించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని తరిమి తరిమి కొట్టడమే మా లక్ష్యం, దానికోసం మా ప్రాణాన్ని ఇస్తామని చెప్పేసి 23 సంవత్సరాల వయసులో భగత్ సింగ్ ఉరికంబాన్ని ఎక్కి ఈ దేశానికి స్వేచ్ఛ ఇస్తుంది గొప్ప వీరకిశోరం భగత్ సింగ్. అట్లాంటి భగత్ సింగ్ విగ్రహం పెట్టడం కోసం ఇక్కడ మధుర పట్టణ కమిటీ, మధుర రూరల్ కమిటీ మంచి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసిన రెండు కమిటీలు కూడా జిల్లా కమిటీ ఒప్పించి, రాష్ట్ర కమిటీ ఒప్పించి విప్లవ ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నాము. ఏదైతే భగత్ సింగ్ స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తితోని ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మతోన్మాద శక్తులపైన, ప్రాంతీయవాద శక్తులపైన పోరాటం చేసి, తిరుగుబాటు చేసి మరొకసారి భారతదేశానికి, రాష్ట్రానికి స్వేచ్ఛ ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ భగత్ సింగ్ సాక్షిగా ఎస్ఎఫ్ఐ టీవీ కార్యకర్తలుగా, నాయకులుగా ప్రమాణం చేస్తూ మరొకసారి మీ అందరూ కూడా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను. Thank you.
అందరికీ సమాన హక్కుల కోసం పోరాటం చేసినటువంటి భగత్ సింగ్ విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి అడ్డంకులు ఏర్పాటు చేయడం అనేది ఈ దేశానికి ద్రోహం చేసిన వాళ్ళు, ఈ ప్రజలకి ప్రజాస్వామ్యానికి ద్రోహం చేసిన వ్యక్తులుగా మిగిలిపోతారని ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీగా తెలియజేస్తా ఉన్నాం. భగత్ సింగ్ ఒక మాట చెబుతున్నాడు. భగత్ సింగ్ బ్రిటిష్ వాళ్ళు తాను చంపేసేటప్పుడు కూడా ఈ దేశాన్ని భగత్ సింగ్ ని ముక్కలు చేస్తారేమో కానీ భగత్ సింగ్ ఆశయాలను, భగత్ సింగ్ పోరాటం చేసినటువంటి విధానాలను ముక్కలు చేయలేదని చెబుతున్నాడు భగత్ సింగ్. భగత్ సింగ్ ఇచ్చినటువంటి స్ఫూర్తి ఈరోజు ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కార్యకర్తలుగా ఈ దేశంలోని రాష్ట్రంలోని విప్లవ ఉద్యమాలు జిల్లా దానికోసం ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కమిటీలుగా పనిచేస్తామని తెలియజేస్తూ,
ఈ కేసులతో కానీ కేసులు పెడితే కానీ ఈ ఉద్యమం ఆగదంటానికి నిదర్శనం భగత్ సింగ్ విగ్రహం దీనికి సాక్షి.
నమస్కారాలు. ఈరోజు భగత్ సింగ్.